తెలుగుదేశం పార్టీ నిర్వహించినటువంటి బీసీ జయహో బీసీ కార్యక్రమంలో దద్దరిల్లిన అమడగూరు మండలం శ్రీ సత్యసాయి జిల్లా పెద్దపల్లి నియోజకవర్గం అమడగూరు మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి మరియు జిల్లా మంత్రులు నాయకులు హాజరయ్యారు. ఇక హాజరు కావడం జరిగింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి బీసీలకు రక్షణ కరువైందని, వారికి రక్షణ కల్పించే దిశగా భరోసా ఇచ్చేందుకు టీడీపీ జయహో బీసీ కార్యక్రమం నిర్వహిస్తుందని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అన్నారు. ఇక అమడగూరు మండలం బీసీలో భరోసా కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బీకే పార్థసారథి, మాజీ ఎంపీ నిమ్మల కృష్ణప్ప, జిల్లా ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణ, బీసీ నాయకులు రంగయ్య, వడ్డే వెంకట్ స్వామికోటి ఆదినారాయణ, జనసేన నాయకులు పత్తి చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలోనూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పల్లె మాట్లాడుతూ టీడీపీతోనే బీసీలకు అభివృద్ధి సాధ్యమని, అందులో భాగంగా భవిష్యత్తుకు గ్యారంటీలో బీసీలకు రక్షణ చట్టం తెచ్చేందుకు హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గోపాల్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, శ్యాంబాబు నాయుడు, కుమార్ రెడ్డి, కొక్కటిపల్లి నాగేందర్ రెడ్డి, వడ్డెర సంఘం మండల అధ్యక్షుడు కృష్ణప్ప, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన బీసీల కోసం ఇంతకు మునుపు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా పనిచేసిన పల్లె రఘునాథ్ రెడ్డి గారు మన వెంట నడిచి, మన ఇంట ఉండి, మన వెంట ఉండి, మన జంట నడిచిన వ్యక్తి, మన కోసం ఎన్నో సహాయ సహకారాల నుంచి అభివృద్ధికి ప్రదాతై ఈ నియోజకవర్గంలో 2500 కోట్లు తెచ్చి సాధించిన ఘనత మన పల్లె రఘునాథ్ రెడ్డి గారిది. అదేవిధంగా ఎంపీగా మన బహుజనుల ముద్దుబిడ్డ, బీసీల ఆశాజ్యోతి, సత్యసాయి జిల్లా అధ్యక్షులు బీకే పార్థసారథి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గానికి కానీ, ఈ మండలానికి కానీ, ఓడిసి మండలానికి కానీ వివిధ రకాలుగా అభివృద్ధి పనులు అందించిన మహాస్ఫూర్తిదాత మన బహుజనుల బిడ్డ మన బీకే పార్థసారథి అన్న గారు. మన బీసీల ప్రభుత్వం ఉంటే మనము 2500 కోట్లు కాదు, 5000 కోట్లైనా సాధించగల ఘనత ఉంది. ఎందుకనేమో ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా మనం బీసీల ముద్దు బిడ్డ పార్థసారథి గారు, మన మృదు స్వభావి మన పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ఎంతో అభివృద్ధి చెందడానికి చేసే విధంగా మనకు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈయనను మనం ఈసారి గెలిపించుకొని, మనము వీళ్ళకు గెలిపించుకొని ఈ సీటును మన బీకే పార్థసారథి అన్న గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇద్దామనేది నా ఉద్దేశం. జై బీసీ, జై.
సంబంధం ఉంది.
బీసీలు వేరు, తెలుగుదేశం పార్టీ వేరు కాదు. బీసీలే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ బీసీలు. కారణం ఏమంటే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ సంస్థల్లో, ప్రభుత్వ రంగ సంస్థల్లో, స్థానిక సంస్థల్లో 33.3% రిజర్వేషన్ పాటించడమే కాకుండా బీసీలు సాధికారత ఉంటేనే అధిక జనాభా ఉండే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశం చేత అనేక రకమైన సంక్షేమ కార్యక్రమాలు బీసీలకు వర్తించేట్టు చేశాడు. మొట్టమొదటిగా రిజర్వేషన్ ఇచ్చిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. చదువుకుంటేనే ఆ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, ఆ సమాజంలో పురోభివృద్ధి కనపడుతుందని మంచి ఆలోచన చేత గురుకుల పాఠశాలలు, రెసిడెన్స్ స్కూల్స్కు శ్రీకారం చుట్టింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంపీలు కానీ, జెడ్పీ చైర్మన్లు కానీ, మంత్రులు కానీ మంచి మంచి శాఖలు ఇచ్చి బీసీ సాధికారత చెందడానికి అన్ని విధాలుగా సహకారం ఇచ్చారు. అంతేకాకుండా బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ బీసీ కార్పొరేషన్లకు తగినంత నిధులు ఇచ్చి, లోన్లు ఇచ్చి గీత, చేనేత, మత్స్య, మేదర, వడ్డరి, వడ్రంగి, నాయి బ్రాహ్మణ, రజక వంటి కులాలకు ఆదరణ కార్యక్రమాలు చేపట్టి వాళ్ళ పనిముట్టు కూడా ఇచ్చి వాళ్ళు ఎంతోగా ప్రోత్సహించడం జరిగింది. అంతేకాకుండా బీసీ స్టడీ సర్కిల్స్ కానీ, బీసీలకు విదేశీ విద్య కానీ అన్నింటిలో కూడా అగ్రతాంబూలం ఇచ్చి ఆయన బీసీలను పైకి తీసుకొచ్చాడు. తెలుగుదేశం పార్టీ వస్తేనే బీసీలు వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు 34% రిజర్వేషన్ ఉండే స్థానిక సంస్థల్లో 24% తగ్గించాడు. అంటే 10% పోవడం వల్ల ఈ రోజున బీసీల్లో అన్ని కులాల్లో 16,130 ఉద్యోగాలు అంటే పదవులు కోల్పోతున్నారంటే ఈయన బీసీల ద్రోహిగా భావించవచ్చు. ఒకవైపు రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారు. అభివృద్ధి నీళ్లు, ప్రచారం ఫుల్లు. బీసీల పట్ల అక్రమైన కేసులు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 25,000 మంది బీసీల మీద అక్రమైన కేసులు పెట్టాడు. ఆయన అంటే బీసీలు అంటే కక్ష, ఆయనకు బీసీలు అంటే కోపం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గెలుపులో వాళ్ళు ప్రధాన పాత్ర వహిస్తున్నారని చెప్పి వాళ్ళకి ఏది వచ్చినా కూడా రాకుండా నా మాత్రమంగా ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఎమ్మెల్యేలు మంత్రులు పెట్టారు తప్ప అధికారం అంతా ఒక సామాజిక వర్గానికే నలుగురెడ్లకి ఇచ్చారు తప్ప వేరే వాళ్ళకి ఇవ్వలేదు. బీసీలు గుర్తించారు. 2024 సంవత్సరంలో బీసీలంతా ఒకే తాటి మీద నిలిచి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేస్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.